అయితే ఇంకా కాలేజీకి దగ్గర నుంచి వచ్చిన కాడి నుంచి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే నన్ను ఎవరు ఈ విధంగా చేస్తున్నారు, నా విషయంలో ఎందుకు ఇలా కుట్రలు జరుగుతున్నాయి అని చెప్పని బాధపడుతూ ఉంటే ఇంకా మహి అయితే అయ్యో మధు చాలా బాధగా ఉంది, తను ఎలా అయినా తన్ని నవ్వించాలని చెప్పనని ఇంకా చిన్నప్పుడు చిన్ని అలాగే మహి ఆడిన అగ్గిపెట్టెల ఫోన్ది గేమ్ అయితే తన దగ్గరకు తీసుకొస్తాడు. ఇంకా అది చూడంగానే చాలా సంతోషం వేస్తుంది. అప్పుడు నేను నా చిన్ని ఈ ఫోన్తో మాట్లాడుకునే వాళ్ళం, ఇప్పుడు మన ఇద్దరం అలాగే మాట్లాడుకుందాం అంటే సరేను అంటుంది. చిన్నప్పుడు నీతో ఇలా మాట్లాడింది నేనే, ఇప్పుడు నీతో మాట్లాడుతున్నది కూడా నేనే మ్యాడీ అని చెప్పనని చాలా సంతోషంగా అప్పుడు ఫోన్ తీసుకొని అప్పుడు ఇద్దరు చెవులో పెట్టుకొని అయితే మాట్లాడతారు. సరే నీ చిన్నప్పుడు చిన్నితో నువ్వు ఎలా మాట్లాడావో అది చెప్పు అని అంటూ ఉంటే తను ఒక్కోటి ఒక్కోటిగా చెప్తూ ఉంటే తను చాలా సంతోషపడుతూ ఉంటుంది. అంటే మ్యాడీ నువ్వు చిన్నప్పుడు మన ఇద్దరి మధ్య జరిగిన ఏ సిచ్యువేషన్ నువ్వు మర్చిపోలేదు కదా, అంటే నువ్వు ఈ మనసులో అంతగా చిన్నిని ప్రేమిస్తున్నావా అని చెప్పనని అడుగుతుంది. అవును ప్రేమిస్తున్నాను కాదు, ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని చెప్పి అనేటప్పటికీ ఇంతకంటే ఒక ఆడపిల్లకి ఏం కావాలని సంతోషపడుతుంది.